నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి, వన్ టు నైన్ నంబర్స్ ఉన్నాయి, బట్ ఏ నంబర్ ని బా what a powerful number అని ఏ నంబర్ ని చూస్తే మీకు అనిపిస్తుంది?
ఏ నెంబర్ని చూసినా కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో కనుక మనం చూసుకుంటే గనక, బా ఈ నెంబర్లో పుట్టుంటే బాగుండేది కదా, ఈ నెంబర్ భలే ఉంది కదా అని ప్రతి నెంబర్ అనిపిస్తుంది పద్మిని.
అబ్బా, ఒక నెంబర్ ఏదో స్పెషల్ ఉండాలి కదా అక్క.
స్పెషల్ అయితే మాత్రం మర్క్యూరీకి దక్కుతుంది ఆ నెంబర్ ఫైవ్ అనేది. కానీ ఆ, చూసుకుంటే గనక ఏ నెంబర్ని చూసినా, ఎందుకో నేను చెప్తాను చూడు. ఇప్పుడు నెంబర్ వన్లో పుట్టారనుకో, అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది వాళ్ళది. వాళ్ళ వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. నలుగురు నేను బాగుండాలి, నలుగురు కూడా బాగుండాలి అనే దాని మీద ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు.
లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి.
లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. మీరు కంపెనీస్ చూసుకుంటే most of the C E Os are born on one. Legend Tata గారిని చూసుకున్నా, లేకపోతే అంబానీ గారిని చూసుకున్నా, వన్ నెంబర్ వన్ వీళ్ళంతా కూడా
నిజంగానే నంబర్ వన్ వాళ్ళు.
ఆ,
టాటా గారు అంటే అబ్బా ఆశ్చర్యం ఇది నిజంగా.
అసలు ఆశ్చర్యం. అయితే అట్లా మనం చూసుకుంటే గనక ఆ నెంబర్ వన్ అనే క్వాలిటీ చాలా బాగుంటుంది. సన్ అని అంటే గనక చాలా ఆ కాంతివంతంగా ఉంటుంది వాళ్ళ జీవితం అనేది కూడా. వాళ్ళ వ్యక్తిత్వం చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే నలుగురు వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి ఖచ్చితంగా అని అనిపిస్తుంది అనమాట. మొన్న కూడా, నిన్నగాక మొన్న ఆయన అవార్డు తీసుకోవడానికి వెళ్ళలేదుట. ఇది చార్ల్స్ ఉన్నారు కదా బ్రిటిష్ లో, ప్రిన్స్ చార్ల్స్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డ్ని అనౌన్స్ చేశారట టాటా గారికి. ఆయన వెళ్ళలేదుట, నేను రాలేకపోతున్నాను అని చెప్పారట. ఎందుకు అని అంటే, నేను పెంచుకున్న కుక్క టిమ్మికి ఒంట్లో బాగులేదు, నేను రావటం లేదని చెప్పి. ఆశ్చర్యం అనిపించింది నాకైతే, దానికి ఒంట్లో బాగాలేకపోతే ఆయన వెళ్ళలేదా అని అనిపించింది. అట్లా అంటే నేర్చుకునే విధంగా ఉంటాయి అన్నమాట.
చాలా రియాక్షన్ చెప్పండి అక్క.
<laughs> That is టాటా అన్నారట ఆయన.
వాళ్ళు
That is Tata.
that is Tata. Yeah yeah అది టాటా మాత్రమే చేయగలరు, ఎవరు చేయలేరు.
<laughs> అవును, ఎవ్వరు చేయలేరు. That is Tata అని అన్నారట ఆయన. ఆ ఇంకోటి మైత్రి చెప్పింది మొన్న నాకు, ఆ గోవా అని కుక్క ఉంది కదా, అదైతే మీరు ఆశ్చర్యం, వీళ్ళు గోవా నుంచి వస్తూ ఉంటే వాళ్ళ డిక్కీలో ఎక్కి కూర్చుని వీళ్ళ ఇంటికి వచ్చేసింది అది. మీరు చూడండి డెస్టినీ అంటే ఎలా ఉంటుందో చూడండి అసలు. అది చూసి దాన్ని, దాని పేరు గోవా అని పెట్టారట. వచ్చేసింది.
All the way from Goa వచ్చింది కదా.
ఆ అట్లా మనము అంటే ఆ వాళ్ళని చూసి నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి నెంబర్ వన్ క్వాలిటీ. అయితే ఇవన్నీ కనుక పాజిటివ్ ట్రేడ్స్ ఉంటాయి కనుక, నెగటివ్ గా ఏముంటుంది వాళ్ళది అని అంటే కనుక ఎవరి మాట వినకపోవడము.
ఓ, రెండు సైడ్స్ ఉంటాయా ప్రతి నంబర్ కి?
రెండు ప్రతి నెంబర్ కి ఉంటాయి పద్మిని. ఇట్లా కాయిన్ కి రెండు వైపులా ఉన్నట్టే ప్రతి నెంబర్ కి ఉంటుంది అనమాట.
అట్లా హ్మ్. ఆహ్, నంబర్ వన్ అనేదేంటంటే ఎక్కువగా ఎవరి మాట వినకపోవడము, నాకే అన్నీ తెలుసు అని అనుకోవడము, ముక్కుసూటితనం అనేది ఇవాళ రేపు ఉండకూడనిదే అది.
అవునక్క,
ఏ మొఖం మీద ఏదైనా సరే మొఖం మీద చెప్పడం అనేది చాలా పొరపాటయిపోతుంది ఈ రోజుల్లో.
ట్రూ ట్రూ.
చెప్పినా కూడా ఎలా చెప్పాలనేది మనం నేర్చుకోవాలి. ఇట్లా ఆహ్, కొన్ని చేసుకోవచ్చు. అంటే గనక నంబర్ టూ చూసుకుంటే గనక they are very soft and వాళ్ళు కూడా చాలా బాగా పైకొస్తారు నంబర్ టూ వాళ్ళు కూడా. ఆహ్, వాళ్ళకి మంచి మనసుంటుంది. ఆదాయం చాలా బావుంటుంది. అందంగా ఉంటారు. ఇవన్నీ బావుంటాయి. కానీ తొందరగా మోసపోవడం. కాయిన్ అదర్ సైడ్ ఏంటంటే తొందరగా మోసం చేయడం.
చెయ్యడం చే ఓ మోసపోవడం.
చేసేవాళ్ళు కూడా ఉంటారు అందులో.
ఓ
ఆ! చేసేవాళ్ళుంటారు. అలాగే ఆహ్, మోసపోవడం అనేది ఉంటుంది. ఆహ్, ఏ పనైతే ఫాస్ట్‌గా డెసిషన్ తీసుకోవాలో అది ఆపేసుకుంటూ ఉంటారు. ఇలా ఉంటుందన్నమాట. అదే నంబర్ త్రీ అనుకో చాలా ఉదార స్వభావం కలిగిన వాళ్ళుంటారు. జ్ఞానంకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. చాలా జ్ఞానవంతులై ఉంటారు నంబర్ త్రీ వాళ్ళు. స్ఫురద్రూపులుంటారు. చూడంగానే అబ్బా! వీళ్ళని మాట్లాడాలి వీళ్ళతో అని అనిపిస్తుందన్నమాట. అట్లాగే ఆహ్, చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది. ఏదన్నా చెప్తుంటే ఇది అది కదా అనేది స్ఫురణకొచ్చేస్తదన్నమాట. సో, ఇవన్నీ చాలా బావుంటాయి క్వాలిటీస్. కానీ తొందరగా నమ్మడం, మోసపోవడం, అలాగే వేరే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్‌లో ఉన్నారంటే ముందు వీళ్ళే ఎళ్లి పరిగెత్తి ఆ హెల్ప్ చేయడం. ఎన్నో సార్లు నన్ను నేను కరెక్షన్ చేసుకుంటూ ఉంటా. ఇది లాస్ట్ టైమ్ ఇట్లా కాదనుకుంటా మళ్ళీ ముందుకెళ్తూ ఉంటా. అట్లా నంబర్ త్రీస్ ఉంటారనమాట. ఇక మీరు నంబర్ ఫోర్స్‌ని చూస్తే పెద్ద పెద్ద మిలిటరీ ఆఫీసర్స్ చాలా ధైర్యవంతులు ఉంటారు వీళ్ళు.
వావ్
ఇంత ధైర్యం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకోవాలి మనం.
వావ్
మిలిటరీ ఆఫీసర్స్ కానివ్వు, లేకపోతే ఆహ్, హిడెన్ ఆహ్, ఇప్పుడు కెమెరామాన్స్ ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళదంతా కూడా వెనకాల ఉంటుందన్నమాట. బిహైండ్ the scenes అంటారు చూసావా? అంతే కదా! ఇప్పుడు ఈ ఆర్మీ ఆఫీసర్స్ ఉంటారు. రోజు పహారా కాస్తున్నారు. రోజు మనల్ని రక్షిస్తున్నారు. అంతా బిహైండ్ the సీన్సే ఉంటుంది.
yeah yeah
అవునా కాదా? వాళ్ళకి ఏదన్నా జరిగితే అప్పుడు వాళ్ళ పేరు బయటకొస్తుంది.
బయటకు వస్తుంది.
అవునా కాదా? సో, అట్లా ఆహ్, నంబర్ ఫోర్ ఏంటంటే చాలా ధైర్యవంతులు ఉంటారు. ప్రతి పని చాకచక్యంగా చేసుకోగలుగుతారు. టెక్నికల్ వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద బ్యాంక్ ఎంప్లాయీస్ ఉంటారు వీళ్ళు. ఆహ్, క అకౌంటింగ్ సీఏస్ అంతా కూడా నంబర్ ఫోర్స్‌లో ఉంటారు. అలాగే వీళ్ళకి ఆహ్, నెగెటివ్ కా ఏంటి అనంటే కోపం ఎక్కువగా ఉంటుందన్నమాట. విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. ఎందుకొస్తుందో తెలీదు. మా వాడికండి కోపం వస్తుంది. పాలు పొంగినంత సేపు ఉంటుంది. అలాగే మళ్ళీ నా చప్పగా చల్లారిపోతారు. తర్వాత కోపం అంతా తగ్గిపోతుంది. కానీ ఆ భయం ఉండిపోతుందండి. ఎప్పుడొస్తుందో తెలీదు కోపం వీళ్ళకి. ఎక్కువగా ఖర్చు పెట్టడం, ఎక్కువగా ఆహ్, చెడు అలవాట్లకి తొందరగా ప్రేరేపితం అవ్వడం, అబద్ధం చెప్పడానికి ఏమాత్రం ఆలోచించకపోవడం, ఇలాంటివన్నీ నెగటివ్ ట్రైట్స్ కిందకి తీసుకోవచ్చు అనమాట. అట్లాగే చూసుకుంటే నెంబర్ ఫైవ్ని చూసుకుంటే కనుక అస్సలు బిజినెస్ అంటే నెంబర్ ఫైవ్ అనమాట. మీరు ఎంతో మందిని చూస్తే కనుక నెంబర్ ఫైవ్లో పుట్టిన వాళ్ళంతా కూడా మంచి టీచర్లు అవుతారు. మీరు చూస్తే టీచర్స్ డే కూడా మనం సెప్టెంబర్ ఫిఫ్తే చేసుకుంటాం, అవునా కదా?
అవును.
అలా మనం నెంబర్ ఫైవ్ అంటే టీచ్ చేయడానికే పుట్టారు వాళ్ళు అనేది చాలా అడ్వకేట్స్, మంచి మంచి అడ్వకేట్స్ ఉంటారు. వీళ్ళని వాదించడం అనేది చాలా కష్టం. వీళ్ళతో వాదించాలి అని అంటే ఒక నిమిషం ఆగి సరేలే అని చెప్పి మాట్లాడాలి అనమాట. చాలా బుద్ధిమంతులు ఉంటారు. స్ట్రైట్ వేలో ఉండాలి, స్ట్రైట్గా సంపాదించుకోవాలి, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం అనేది కూడా వీళ్ళ నుంచి నేర్చుకోవాలంటే అవతల వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడగలిగే సత్తా వీళ్ళకు ఉంటుంది అనమాట.
రైట్.
లేదు మీరు ఇలా చేయాలి, మీరు ఇలా ఉండాలి అని చెప్పి కూడా చెప్తారు. అయితే వీళ్ళకి బ్యాడ్ హ్యాబిట్ ఏముంటుంది అని అంటే అవతల వాళ్ళకి తెలివి ఉందని కన్సిడర్ చేయరు అసలు.
అయ్యో,
<laughs> వీళ్ళకే అంతా తెలుసు అని అనుకుంటారు. వాళ్ళ పిల్లల్ని కూడా చేయనియరు. నీకు ఇది నేను చెప్తున్నాను విను, ఇది ఇట్లా చెయ్యాలి అని అంటారు. అయ్యో వాళ్ళకి ఒక మైండ్ ఉంది, వాళ్ళు ఆలోచించగలుగుతారు కదా అని వీళ్ళకి అనిపించదు.
డామినెన్స్ ఎక్కువ ఉంటుంది.
డామినెన్స్ ఎక్కువ ఉంటుంది అవుట్ ఆఫ్ the love. అంటే నేను కష్టపడింది నా పిల్లలు పడకూడదు, వాళ్ళకి మొత్తం నీట్గా చేసి పెట్టాలి, దారిలో ముళ్ళు లేకుండా చేస్తాను
బొమ్మరిల్లు ఫాదర్స్ కష్టం.
అనుకో, కష్టం. కాబట్టి అట్లా మీరు అది కొంచెం తగ్గించుకుంటే నెంబర్ ఫైవ్ బాగుంటుంది అనమాట. మీరు నెంబర్ సిక్స్ తీసుకుంటే కనుక విపరీతమైన లగ్జరీ ఉంటుంది వీళ్ళకి లైఫ్లో, చాలా బాగా సంపాదించుకుంటారు, మాట బాగుంటుంది, చేత బాగుంటుంది, కళలు ఉంటాయి, కళని కళలని ఆరాధిస్తారు. పెద్ద పెద్ద రాజులు కానివ్వండి, సినిమా యాక్టర్లు కానివ్వండి, వీళ్ళంతా కూడా నెంబర్ సిక్స్తో ముడిపడిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారనమాట. అలా న్యూమరాలజీ ఆ రోజుల్లోనే ఉంది. పెద్ద పెద్ద బాలీవుడ్ స్టార్స్ కూడా న్యూమరాలజీ చేయించుకొని పెద్ద పెద్ద స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు. కావాలని సిక్స్ లో పెట్టించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అనమాట.
బ్యూటిఫుల్.
ఓకే, సో అట్లా నెంబర్ సిక్స్ అనేది చాలా బాగుంటుంది. అయితే వీళ్ళ నుంచి వీళ్ళకున్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఒక ఒక కొంచెం పేరు వచ్చిన తర్వాత ఒక రౌండ్ లో ఉండిపోతారు, కన్ఫైన్డ్ గా ఉండిపోతారు ఒక చోట. ఎవరిని నమ్మాలి చేయాలని లేకుండా ఒక్కళ్ళనే నమ్ముకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళు చెప్పిందే వేదం అని అనుకుంటుంటారు. Most of the cine stars life లో చూస్తే గనక తల్లిదండ్రులు కూడా విలన్లు అయ్యారు అన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అది కాకుండా వీళ్ళ నెగటివిటీ లేకుండా న్యూమరాలజీలో సిగ్నేచర్స్ కరెక్షన్స్ చేసుకొని చేసుకోవచ్చు. ఒక సెవెన్ అంటే the most lovable నెంబర్ అని అనిపిస్తుంది.
నా ప్రశ్నకి ఇప్పుడు వచ్చింది answer. So your answer is number seven.
ఏంటంటే ఇంట్యూషన్ అందరికీ ఉండవలసిందే. ఇప్పుడు మనం ఉన్న క్వాలిటీస్ చెప్పుకుంటే ప్రతి నెంబర్కి ఉండాల్సిన క్వాలిటీస్ ప్రతి నెంబర్లోనూ ఉన్నాయి. సెవెన్ ఎందుకు అని అంటే భగవంతుడికి దగ్గరగా ఉంటుంది. ఆ ఇంట్యూషన్ అనేది మనకి, అయ్యో మనం ఎప్పుడు దండం పెట్టుకోవాలి, ఎలా దండం పెట్టుకోవాలి. నేను ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాం, ఎలా దండం పెట్టుకున్నానో ఏమో నాకైతే తెలియదు కానీ పెట్టేసుకున్నాను పని అయిపోయిందని చెప్తూ ఉంటాం. ఆ స్ఫురణకు తీసుకొచ్చేది సెవెన్ అనమాట. మోస్ట్ ఆఫ్ the government జాబ్స్ని crack చేసేవాళ్ళు number one as well as number seven.
Wow,
మా నాన్నగారు కూడా ఎయిటీన్ ఇయర్స్కే పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది మా నాన్నగారికి. న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఎన్ఎఫ్సిలో వచ్చింది మా నాన్నగారికి జాబ్.
రెండా?
రెండు వచ్చాయి. రెండు వస్తే మా నాన్నగారు న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ని ఎన్నుకొని వెళ్ళారనమాట జాబ్కి. ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన వెంటనే వచ్చింది మా నాన్నగారికి జాబ్. సెవెన్ నెంబర్. అట్లా సెవెన్ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. చాలా విపరీతమైన నాలెడ్జ్ ఉంటుంది. మా నాన్నగారు ఇప్పుడు కాదు, మూసి ఈసీ అని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, almost twenty years twenty five years before అసలు గో అదేంటి గం గండిపేట ఏంటి, వాటర్ ఏంటి, మూసి ఏంటి, ఈసీ ఏంటి అని నన్ను నుంచోబెట్టి అక్కడెక్కడ గుడికి వెళ్ళాం మేము, వెంకటేశ్వర స్వామి గుడికి, చిలుకూరు.
చిలుకూరా?
ఆ చిలుకూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ ఏదో పొరపాటున మాట అన్నాను నేను, ఎవరు చెప్పారు నీకు అని చెప్పి ఇక స్టార్ట్ చేశారు చూడు.
ఓ
ఆ class forty five minutes above అయిపోయింది. అంత బాగా సమగ్రంగా నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి దేని మీద అయినా కూడా. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటి అంటే, నేను సాధించాను, నేను చేయగలిగాను, నేనే చేయగలుగుతాను అనే ఇది కూడా ఉండదు వాళ్ళకి. చాలా హంబుల్గా ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు.
Down to earth.
అయితే ఒక్కటి ఏంటి అని అంటే రివెంజ్ క్వాలిటీ ఉంటుంది వీళ్ళకి.
ఓ
రివెంజ్ తీసుకోవాలి అన్న ఆలోచన ఉంటుంది, ఆ కోపం ఎక్కువగా ఉంటుంది అనమాట. అదొక్కటి వీళ్ళు తగ్గించుకుంటే ఇంకా వేరే ఏది బ్యాడ్ క్వాలిటీ అయితే నాకు ఎక్కడ కూడా కనిపించదు. ఇంకోటి నేను మా నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది ఏంటి అని అంటే, ఎవరిదైనా తప్పు కనిపెట్టినప్పుడు ఇది నువ్వు తప్పు చేస్తున్నావు, ఇలా చేయకూడదు అని చెప్పి గట్టిగా చెప్పే తత్వం వీళ్ళకు ఉండదు. వాళ్ళు అనుభవిస్తారులే అని వదిలేస్తారు. అది పెళ్ళమైనా పిల్లలైనా ఎవరైనా కాదు. అలా వదలకండి మీ వాళ్ళని. మీరు ఆ రోజు ఇలా నువ్వు ఇలా చేయడం నాకు నచ్చదు అని నాకు ఒక్కరికే చెప్పేవారు మా నాన్నగారు, ఎవ్వరికి చెప్పేవాళ్ళు కాదు. ఇంకా వాళ్ళు ఇలా చేస్తున్నారు కదా నాకు అది నచ్చట్లేదు అని కూడా నాకు మాత్రమే చెప్పేవారు. అలా కాకుండా ఆయన గనక ఒక స్టెప్ తీసుకొని ఉండుంటే గనక మా జీవితాలు ఇంకొక విధంగా ఉండేవి, వేరేగా ఉండేవి. సో అట్లా సెవెన్ నెంబర్స్ ఖచ్చితంగా అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎయిట్ రారాజులు, రారాజులు ఇన్ఫినిట్ ఇన్ఫినిట్ గా ఉంటుంది వాళ్ళ ఆ తెలివి కానివ్వు, లేదు అంటే కనుక వాళ్ళ ఆలోచన కానివ్వు, లేదు అంటే పెద్ద పెద్ద బ్యాంక్ ఎంప్లాయీస్ నెంబర్ ఎయిట్స్ ఉంటారు.
ఎయిట్ రారాజు అంటారా?
అలాగే పెద్ద పెద్ద సర్జన్స్ ఉంటారు. న్యూరో సర్జన్స్ అయితే ఆల్మోస్ట్ ఎయిట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూసాను. అంటే మీరు బ్రెయిన్ సర్జరీ చేసేవాళ్ళు కానివ్వు, ఇలాంటి వాళ్ళందరూ కూడా నెంబర్ ఎయిట్స్ లో ఉంటారు. ఎంత ధైర్యం కావాలి న్యూరో సర్జన్స్ అంటే, మామూలు విషయం కాదు.
నరాలతో
అంటే మామూలు విషయం కాదు అసలు. ఏం పర్వాలేదు అని చెప్తారు, ఏం భయం ఏం లేదు, కామన్ అనుకుంటారు వాళ్ళు. సో ఆ ధైర్యము అనే ఇన్ఫినిట్ గా ఉంటుంది అనమాట. ఆ డబ్బు అనేది కూడా ఇన్ఫినిట్ గా వస్తుంది. అయితే ఈ వీళ్ళు వీళ్ళ దగ్గర వీళ్ళకున్న ఆ ఓన్లీ నెగటివ్ ఇంపాక్ట్ ఏంటంటే కోపం ఒకటి ఎక్కువగా ఉంటుంది, ఎవరితోనూ కలవరు. రెండోది ఏంటి అంటే వీళ్ళ నెంబరింగ్ కరెక్ట్ గా ఉండాలన్నమాట. ఆ ఎయిట్ అనేది సాటర్న్ ఇచ్చే వరం లాగా మారాలి అని అంటే ఖచ్చితంగా నేమ్ కరెక్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏదన్నా అనుకోకూడని ఉండకూడని నెంబర్స్ తో కనుక డెస్టినీ నెంబర్స్ కనుక అటాచ్ అయి ఉంటే ప్రాబ్లం అవుతుంది అనమాట. అది ఒక్కటి వీళ్ళు చూసుకుంటే సరిపోతుంది. The most
Powerful
powerful number which is very hard to understand, to deal with అంతా అంటే కనుక నెంబర్ నైన్.
<laughs> to understand, to deal with, <laughs> రైట్.
అస్సలు మా మైత్రి ఏమన్నా చెయ్యి, ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ నాకు. ఏం చేస్తే ఇది ఇది నాకు అర్థమవుతుందా అని చెప్పి ప్రతి క్షణం నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. చివరికి నేను ఒక మాట అంటూ ఉంటాను, నీకు ఇప్పుడు ఎప్పుడు అర్థమవుతుంది నీకు అని అంటే, నువ్వు.